YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు కొద్దిగా పట్టు చీరలతో మీ ముందుకు వచ్చాను. ఒకటి రెండు చీరలు ఇదివరకు మీరు చూసి ఉంటారని అనుకుంటున్నాను. ఇంకో కొన్ని చీరలు చూడలేని కొత్త చీరలు, ఇవన్నీ మంచి ప్రైస్కే వచ్చినట్టు. మన దగ్గర రేట్లు ఎక్కువే ఉంటాయి, తక్కువ ఉండవు కాబట్టి ఆ విధంగా ఆలోచించినా కూడా ఈ ప్రైస్ అంతా రీజనబుల్ అండి. పిస్తా గ్రీన్కి రాణి పింక్ కాంబినేషను. ఇవన్నీ బాగా కొనేదాన్ని నేను, అమ్మవారికి ఇవే కట్టేదాన్ని. నెమ్మది నెమ్మదిగా మానేసి అన్ని రకాలు కడుతున్నాం అన్నమాట. ఇప్పుడు మనం కంచిపట్టు ఎక్కువ కడుతున్నా కూడా ఇది బుటీస్ పెద్ద పెద్దగా దగ్గర దగ్గరగా ఇచ్చారండి. సారీ పైనేమో కడ్డీ బోర్డర్లో ఇచ్చి కిందేమో కడ్డీ బోర్డర్ డిజైన్ కూడా వచ్చింది ఇందులో. కింద మాత్రం గ్యాప్ బోర్డర్స్లో ఇచ్చి మధ్యలో కడ్డీ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది చీర. ప్రైస్ కూడా ఎక్కువ కదా. ఇవి జనరల్గా మనం పెళ్లి కూతుర్లకి నార్మల్గా నేనైతే దేవాలయాల కోసం ఆలోచిస్తాను కదా, బ్లౌజ్ కూడా రిచ్ బ్లౌజ్ ఇస్తారు వీటికి. ఒకసారి కూడా చూపించేస్తాను. అసలు బ్లౌజ్ మొత్తం టిష్యూ ఇచ్చారు చూసారా, ఇది టిష్యూ అండి. బ్లౌజ్ మొత్తం కనిపిస్తుందా? సరిగా చూపిస్తున్నానా? నేను సరిగా చూపించట్లేదని విన్నాను. మీరు ఫోటో తీసుకోవడానికి వీలుగా చూపిస్తున్నాను. ఇదిగో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. ఇదొక చీర, ఇంకా ఇదొక చీర. ఇప్పుడు ఇది లేటెస్ట్ ట్రెండ్లోకి వస్తున్నట్టు ఎప్పటి నుంచి చెప్తున్నాను నేను, రేడియం పింక్ రేడియం పింక్ అని గోల్ గోల్ చేస్తున్నాను. నేను ఒక్కదానే కట్టుకుంటున్నాను, ఎందుకు ఇవి తెచ్చినా ఎవరు తీసుకోవట్లేదు. ఇప్పుడు మన ముఖేష్ అంబానీ వాళ్ళ కోడలు రాధిక కట్టింది కదా, ఇప్పుడు తెలుస్తుందేమో జనాలకి కలరు చాలా అంటే చాలా బ్రైట్గా, అసలు ఇప్పటి వరకు తక్కువ కట్టలేదు కదా ఎవరు, అందుకని ఇది లేటెస్ట్గా కూడా అనిపిస్తుంది. నాకైతే ఇది చాలా బాగా నచ్చిందండి ఈ చీర. గ్రీన్ ఏ సారీ గ్రీన్ అంటున్నానేంటి, ఆరెంజ్ ఆరెంజ్ అందామా, మధ్యలో కలర్ ఇది ఏం కలర్, కాపర్ కలర్ అండి. కాపర్ కలర్ వచ్చింది. జరీ టిష్యూ మొత్తం జరీలాగే వచ్చేసింది, టిష్యూ కూడా కాదు. త్రిబుల్ వీవింగ్ నేత కనుక్కుంటాను, ఇది నేత. ఆ డిజైన్స్ అసలు ఇది చెక్ ఇలాగా చేయటానికి వీళ్ళకి రెండేసి నెలలు మూడేసి నెలలు పడుతుందంటండి. బ్యాక్ సైడ్ కూడా మనకి మీనాకరీ వర్క్ లా కనిపించిన దగ్గర థ్రెడ్స్ మాత్రమే వచ్చినాయి. ఈ ఈ థ్రెడ్ ఈ మొత్తం ఈ చీర అంతా జరీ ఎలా ఉందో ఈ బ్యాక్ సైడ్ అంతా ఇలా కలర్ వచ్చింది. అంటే ఇది నాలుగు నేతలతో వచ్చిన చీర అయి ఉంటుందండి. సో కొంచెం బరువు ఉంటుంది, కానీ దీని అందం పెళ్ళికూతుర్లకి కానీ పార్టీ వేర్ అండి మెయిన్. అమ్మవారికి కడితే ఇంకా అసలు అల్టిమేట్. చూద్దాం అమ్మ కట్టుకుంటుందో, ఎవరైనా పెళ్లి కూతురు కట్టుకుంటారో, లేకపోతే ఎవరైనా ఫంక్షన్స్ కట్టుకుంటారో. అమ్మ ఇది ఎవరికి రాశారో కదా.
చాలా అంటే చాలా బాగుంది. దీని బ్లౌజ్ రేడియం పింక్ వస్తుందండి, అది కూడా చూపిస్తా. ఇది బ్లౌజ్ మధ్యలో అంతేనా? అంతే. మధ్యలో డిజైన్ అలా కనిపించి దగ్గర ఈ ఎందుకంటే చెప్పను నేను, ఎందుకంటే చెప్పడం రావట్లేదు కాబట్టి. అబ్బో, ఒకదాన్ని మించిపోయిన ఒక కాంబినేషన్స్ ఇవి. ఇది ట్రెడిషనల్ కాంబినేషన్ కానీ చాలా అంటే చాలా బాగుంది. ప్యారెట్ గ్రీన్కి రెడ్, పైన కడ్డీ బోర్డర్ ఇచ్చేసారు రెడ్, కింద చాలా పెద్ద బోర్డర్ వచ్చింది. ఈ గ్రీన్ వచ్చిందండి, గ్రీన్కి మాత్రం సిల్వర్ కలర్తో డిజైన్ చేశారు. ఇది కట్టంచు, బ్లౌజ్ రెడ్. ఈ బ్లౌజ్ వర్క్ చేయించుకుని ఇది రిచ్ పళ్ళు వచ్చింది. శారీ మొత్తం ఇలా వచ్చిందండి. చూసారా ఎంత బాగుందో? బ్లౌజ్ వర్క్ చేయించుకుని స్టోన్స్తో వర్క్ చేయించుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. శ్రావణ మాసం వస్తుంది కదా, ఇప్పుడు పూజల్లో అందరూ కామన్గా కట్టేసుకుంటున్నారు. మా అమ్మమ్మ మా అమ్మమ్మ వాళ్ళ టైంలో డబ్బులు ఏమైనా ఉంటే దాచుకుని పిల్లలకి దాద్దాం అనేవారు. ఇప్పుడు మనం దా మనం కట్టుకుని ఎంజాయ్ చేసిన తర్వాత మిగిలింది పిల్లలకి అన్నట్టు ఆలోచిస్తున్నాం కదా. ఏది నిజం? ఏదో ఒకటి వచ్చేసి <laughs> ఏదో ఒకటి మాట్లాడేసాను నాకు తెలియకుండా, మీరు ఎలా అనుకున్నా పర్లేదు. నేను అమ్మ కోసం ఆలోచిస్తాను, ఇంకెవరి గురించి ఆలోచించిన. మన రాతలు ఎలా ఉంటే అలా. చూడండి, చాలా చిన్నగా బర్డ్స్ని డిజైన్ చేశారు, ఫ్లవర్స్, లీవ్స్. ఇది మంచి రేడియం పింక్లోనే ఒక షేడ్ వచ్చిందండి. పూర్తిగా రేడియం పింక్ కాదు కానీ పింక్. సో ఈ పింక్ కాంబినేషను, ఈ సర్ఫ్ బ్లూ అనొచ్చు. ఇది రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ ఏమో ప్లెయిన్ ఇచ్చి బోర్డర్స్ ఇచ్చారండి. ప్లెయిన్ అంటే పూర్తిగా కాకుండా చిన్న డిజైన్ కూడా వచ్చింది వీవింగ్లోనే, చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను. బ్యాక్ సైడ్ థ్రెడ్స్ ఇలా వస్తాయండి, ఎక్కువే వచ్చినాయి. అందుకే మనకి ఇది కొంచెం తక్కువ ప్రైస్. మనం ఇవి ఎక్కువసేపు కట్టేసుకుని ఉంచుకోము కాబట్టి పర్వాలేదు, వాడుకోవచ్చు. నేను ఈ మధ్య వీటిని కూడా అలవాటు చేసుకుంటున్నాను. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. చీరలతో మీ ముందుకు వచ్చింది Radhamma అందామా, పట్టు చీరలతో మీ ముందుకు, అన్ని రకాల మిక్సింగ్ పట్లు కదా ఇవి. ఇది ప్యారెట్ గ్రీన్కి క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్, క్రీమ్ అనొచ్చో లేదంటే క్రీమ్ వైట్ లా కనిపిస్తుంది కానీ cream, silver colour zari, silver colour border, పైన స్మాల్ బోర్డరు, కింద బిగ్ బోర్డరు. మంచి హైట్ ఉన్న వాళ్ళు అయితే ఒక రేంజ్ లో ఉంటుంది, కట్టుకుంటే చీర అందం వస్తుంది. నాలాంటి వాళ్ళు కట్టుకుంటే కొంచెం చీర అందం తగ్గుతుంది, చీర బోర్డర్స్ లో మునిగిపోతాము. కానీ ఇవే బాగుంటాయి. ఇది రిచ్ పళ్ళు అండి. బ్లౌజ్ కూడా ఇలాగే ఇందాక ఇచ్చారు కదా వీవింగ్, అలా ఇచ్చారు, ఇలా ఇచ్చారు. బోర్డర్స్ ని చక్కగా డిజైన్ చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగున్నాయండి కాంబినేషన్స్.
ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. ఇదిగో మీది కాకపోతే హాసినికి కట్టేస్తాను అప్పుడు. ఇది ఇంతకు ముందు చూపించిన చీరే, పక్కగా చెప్తున్నాను. ఒకవేళ ప్రైసెస్ అది మారినా కూడా మెన్షన్ చేసేస్తాం కాబట్టి మీరు చూసుకోవచ్చు. మంచి ఆరెంజ్కి మంచి పింక్, రాణి పింక్, చాలా అంటే చాలా బాగుంది. చూడండి, ఫోటో తీసుకోవడానికి వీలుగా ఇంతలా చూపిస్తున్నాను, ఎందుకంటే నేను సరిగా చూపించట్లేదని మా వాళ్ళే కమెంట్ పెడుతున్నారు. ఇది బ్లౌజు, రిచ్ పళ్ళు, పళ్ళు బ్లౌజు బోర్డర్స్ రెండు అన్ని రాణి కలర్ పింక్, ఈ మంచి పింక్, ఇది ఆరెంజ్ కాంబినేషన్. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి అమ్మవారి నవరాత్రుల్లో అమ్మకు కట్టారు ఈ కాంబినేషన్ అని రెండు మూడేళ్ళు ఎతికేసాను, మొత్తానికి ఎలాగో దొరికింది. ఇప్పుడు నేను చీరలు మొదలెట్టిన తర్వాత తెగ దొరికేస్తుంది. ఇంకా ఎల్లోకి గ్రీన్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంది. నేను కూర్చుని మేము జాగ్రత్తగా మడతలు పెట్టేస్తాను, నలిపేసి ఇవ్వను మీకు, జాగ్రత్తగానే ఇస్తాను. ఇది చాలా బాగుందండి. కొంచెం వెయిట్ కూడా ఈ ఇంత దీని మీద ఈ వెయిట్ తక్కువ కింద అనిపించింది నాకు. మీ ఈ పట్టు చీరలు అంటేనే మనకి వెయిట్ లేకుండా అసలు ఏ పట్టు చీర ఉండదండి. రేట్ ఎక్కువ కొద్దీ ఇంకా గోల్డ్ అది పెట్టి కొద్దీ రేట్ పెరుగుతుంది. ఇది అడ్డంగా కూడా డిజైన్ ఇచ్చారు. బ్లౌజ్ పైన స్మాల్ బోర్డర్, కింద బిగ్ బోర్డర్. ఇవి నాకు సేమ్ కాంబినేషన్లో రెండు మూడు ఉన్నాయి. ఇది పళ్ళు రిచ్ పళ్ళు తిరిగేసి కూడా నీట్గా ఉంది, అందుకే ఇలా చూపిస్తున్నాను. ఇది ఇది మనం వర్క్ చేయించుకోకర్లేదు, వాళ్ళు చాలా నీట్గా ఇచ్చేసారు. ఈ మధ్య ఈ వీవర్స్ ఇంత చాలా అసలు చాలా బాగా చేస్తున్నారు. ఇది రిచ్ పళ్ళు అండి. శారీ మొత్తం చూపించకుండా గ్రీనే చూపిస్తున్నాను కదా, ఇది శారీ మొత్తం చాలా అంటే చాలా బాగుంది. ఓకే, ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. పెద్ద పెద్ద బోర్డర్స్ కట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఆలోచించకుండా ఈ ప్రైస్ చాలా అంటే చాలా తక్కువకి వచ్చినట్టు. ఓకేనా? హాసినికి చాలా కొనేదాన్నండి ఇలాంటివన్నీ, అందుకే నా దగ్గర ఈ చీరలు చాలా ఎక్కువ ఉంటాయి. ఎప్పటికప్పుడు కొత్త చీర, మంగళగిరి చీర చెప్పడం మర్చిపోయాను. మంగళగిరి చీర కట్టుకుని పట్టు చీరలతో మేము ముందుకు వచ్చింది Radhamma. ఈ చీరే దాచి దాచి కట్టాను, మీకు బోల్డ్ సార్లు చెప్పాను, దాచేసాను టైలర్కి ఇచ్చేసానని. ఇది బాగుంది కదండి, చాలా చాలా బాగుంది. ఇంకా లాస్ట్ ఇది ఒక చీరే. ఈ చీర మొత్తం కాపర్ అండి, మధ్యలో అంతా కాపర్ జరీయే కాపర్లా కనిపిస్తుంది. కలర్ ఏం కలర్, కాపర్ కలర్ అని చెప్పాలో కాపర్ జరీ అని చెప్పాలో కూడా నాకు అర్థం కాలేదు. ఒక రేంజ్లో ఉంది. ఆలోచించకుండా చే చేతి కొంచెం వెయిట్ ఉంటుందేమో అని తెలిసిన తీసుకొచ్చేసుకున్న చీర మాట Radhamma. ఇది బ్లౌజ్ అండి, కట్టంచు బ్లౌజ్ ఒకే కలర్ వచ్చింది మనకి. So blue mixing, surf blue అంటారు కదా, ఈ బ్లూ మిక్సింగ్ అండి.
ఇది పళ్ళు, రిచ్ పళ్ళు, రిచ్ కాదు సింపుల్ పళ్ళుయే, రిచ్ పళ్ళు అండి. పళ్ళు డిజైన్ డిఫరెంట్గా ఇచ్చారు, బెనారస్లో ఇస్తారు కదా అలా ఇచ్చారు. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఎక్కువ ఓపెన్ చేస్తే ఇవి మడతలు పెట్టడం కష్టం కదా, అందుకని సరిగా చూపించలేకపోతున్నా మీ Radhamma. ఏం Radhamma, చీరలు అమ్మకు పెట్టిన చీరల మీద కూడా కమెంట్లు చూస్తుంది Radhamma. అలా ఎవరో పెట్టిన కమెంట్ చూసి మాట్లాడానని అంత కోపంలో ఉన్నప్పుడు వీడియో చేయొద్దు, నీ వయసులోకి ఎక్స్ప్రెషన్స్ <laughs> మారిపోతాయి అన్నారండి మా డాక్టర్ గారు. నో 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 అన్నాను. చూసారా, చీరలు చూస్తారు కానీ మర్చిపోయా మీ Radhamma. చాలా అంటే చాలా బాగుంది చీర, చాలా ప్రైసీ అండి. బాగా నచ్చిన వాళ్ళు ఉంటే అది కూడా కొంచెం వెయిట్, చాలా మంచి చీర కదా. ఇదిగో ఇలా పట్టుకున్నానంటే మీకు ఎందుకు చూపిస్తున్నానంటే వెయిట్ ఎక్కువ ఉంది. ఇదే లాస్ట్ చీర. ఈ చీరలతో మీ ముందు నుంచి సెలవు తీసుకుంటుంది మీ Radhamma. Thank you so much.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.